Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగనంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నోటిఫికేషన్ 2025 పోస్టులకు సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ రిజల్ట్స్ అనేది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, అలాగే సెకండ్ ఆర్ థర్డ్ లిస్ట్స్ అనేది ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి సెలక్షన్ లిస్టుకు సంబంధించి ఏమన్నా వచ్చేటువంటి అవకాశం ఉందా, వస్తే ఎంత టైము పట్టేటువంటి అవకాశం ఉంది, అలాగే టైపు అండ్ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్స్ ఎవరైతే స్కిల్ టెస్ట్స్ అనేది క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళకి సంబంధించి డేట్స్ అనేది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా మనము ఈ వీడియోలో చెప్పుకుందాము. సో మొదటగా ఏదైతే ఆఫీస్ సబార్డినేట్ రిజల్ట్స్కి సంబంధించినటువంటి టాపిక్ అనేది మాట్లాడుకుందాము. చాలామంది అభ్యర్థులు వేరే ఛానల్లో పెట్టినటువంటి వీడియోస్ అనేది నా వాట్సాప్కు పోస్ట్ చేసి ఇవి ఎప్పుడు వస్తాయో రిజల్ట్స్ చెప్పమని అడగడం జరిగింది. సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇంకొక 3 డేస్ 4 డేస్ పట్టేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ప్రాసెస్ అనేది చాలా వేగంగా జరుగుతూ ఉన్నది. నాకు తెలిసినటువంటి విద్యార్థులు కొంతమంది ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి క్వాలిఫికేషన్ అనేది నోటిఫికేషన్లో ఇచ్చిన దానికంటే హయ్యర్ క్వాలిఫికేషన్స్ కలిగి ఉండి కూడా జూనియర్ అసిస్టెంటు అలాగే ఈ ఆఫీస్ సబార్డినేటు వీటిలో కూడా కొంతమంది సెలెక్ట్ అయి ఉన్నారు. సో మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఏదైతే నోటిఫికేషన్లో ఆఫీస్ సబార్డినేట్కి క్వాలిఫికేషన్ అనేది ఫిక్స్ చేయబడిందో ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి సభ్యులకు మాత్రమే ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అనేది ఇస్తారు. హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వరు అనేది క్లారిటీ అనమాట. సో దీనికి సంబంధించి ఈ ప్రాసెస్ కూడా వేగంగా జరుగుతూ ఉన్నది. ఏ క్షణమైనా సరే ఈ రిజల్ట్స్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు అనగా 3/1/2026కు ఉన్నటువంటి సమాచారాన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు మేము టెన్షన్స్లో ఉన్నాము, కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, రకరకాల ఛానల్స్లో రకరకాలుగా చెప్తూ ఉన్నారు అని అడగటం జరిగింది. సో వాళ్ళ కోసం కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వటం జరిగింది. అలాగే ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి డ్యూటీస్ ఏంటి, వాళ్ళ ప్రమోషన్స్ ఏంటి, ఎలా ఉంటుంది ఛానల్ అనేది కూడా నేను వీడియో చేయటం అనేది జరిగింది. ఆ వీడియో అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా ఆ వీడియో కూడా చూడవచ్చు. సో నెక్స్ట్ టాపిక్ ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి సెలక్షన్ లిస్టుకు సంబంధించి సెకండ్ కానీ థర్డ్ లిస్ట్స్ కానీ ఉంటాయా, అది వరకు కూడా ఇట్లాగే ఇచ్చి ఉన్నారు, దాని ప్రకారం ఈసారి కూడా ఇస్తారా, ఇస్తే ఎంతకాలం పడుతుంది, ఏంటి ప్రొసీజర్ అని చెప్పి అడగటం జరుగుతున్నది. సో అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే ఏదైనా సరే ఒక సంస్థ, ప్రభుత్వ సంస్థ నోటిఫికేషన్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత ఆ లిస్ట్ అనేది 1 ఇయర్ వరకు కూడా ఫోర్స్లో ఉంటుంది.
ఇప్పుడు ఈ హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి కొంతమంది అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ డిస్టిక్స్లో పోస్టులు అప్లై చేసి ఈ ఎగ్జామ్ అనేది రాయటం జరిగింది. సో వాళ్ళకి నిన్న ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. సో మీరు ఏదో ఒక డిస్టిక్ అనేది ఆప్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇవ్వటం జరిగింది. సో వాళ్ళు ఆప్ట్ చేసుకున్న దాని ప్రకారము రెండవ డిస్టిక్లో ఆ పోస్ట్ అనేది వేకెంట్గా ఉంటుంది. సో ఆ పోస్ట్ అనేది వేకెంట్గా ఉన్నప్పుడు కన్సర్న్డ్ ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జి గారు ఏం చేస్తారంటే, పలానా సంబంధించినటువంటి పోస్ట్లో ఎవరు జాయిన్ కాలేదు, మేము నెక్స్ట్ మ్యాన్ని పిలిచి ఇవ్వమంటారా లేకపోతే ఏమన్నా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా అని చెప్పేసి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని పర్మిషన్ అనేది అడగటం జరుగుతుంది. చీఫ్ జస్టిస్ గారు పర్మిషన్ అనేది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మ్యాన్ని పిలిచి ఆ పోస్ట్ అనేది ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, ఓసీ అయితే ఓసీ, ఎవరైతే వాళ్ళకి నెక్స్ట్ మ్యాన్కి ఆ ఇచ్చేటువంటి అధికారం అనేది ఆ అథారిటీకి అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటి అంటే, ఆ పోస్ట్ నెక్స్ట్ మ్యాన్కి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే వేరే నోటిఫికేషన్లో ఆ పోస్ట్ని నోటిఫై చేసేటువంటి అధికారం కూడా ఆ కన్సర్న్ అథారిటీకి అనేది ఉంటుంది. సో దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, హైకోర్టు తీసుకునేటువంటి డెసిషన్ ప్రకారం కూడా ఈ సెకండ్ లిస్ట్, థర్డ్ లిస్ట్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. సో ఎవరైనా సరే ఇది పలానా సెకండ్ లిస్ట్ ఉంటుంది లేకపోతే ఉండదు అని చెప్పారు అంటే అది వాళ్ళ అభిప్రాయమే తప్పితే మీకు హైకోర్టు నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషను మనకి బయటికి రాదు. చాలా కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేస్తారు. అందువలన ఈ సెకండ్ లిస్ట్ గురించి ఇంతకంటే మనం ఎక్కువ మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎందుకు అంటే మనకి ప్రీవియస్ నోటిఫికేషన్లో ఈ టైపిస్టు, స్టెనో వీళ్ళందరికీ ఏం చేశారు, ఎవరైతే 1:3 క్వాలిఫై అయ్యారో వాళ్ళని వరకే పిలిచి ఈ ఎగ్జామ్ పెట్టడం అనేది జరిగేది. కానీ ఈసారి మినిమం మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కూడా స్కిల్ టెస్ట్ అనేది పిలవటం అనేది జరుగుతూ ఉన్నది. సో అందువలన పోయినసారి ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఇలాగే జరగాలనేటువంటి అవకాశం అనేది ఉంటే ఉండవచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు. అందువలన ఈ లిస్టు గురించి ఇంతకంటే కూడా ఎక్కువ మాట్లాడుకోవడం అనేది మనకి ఇన్ఫర్మేషన్ లేకుండా కరెక్ట్ కాదనేది మనం అయితే ఉన్న రూల్ పొజిషన్ అనేది తెలుసుకున్నాము. దాన్ని బట్టి అథారిటీ ఏం డెసిషన్ తీసుకుంటుంది అనే దాన్ని బట్టి మనము ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఈ type and shorthand skill టెస్ట్కు సంబంధించి చాలామంది అభ్యర్థులు డేట్స్ కోసం మెసేజెస్, కాల్స్ చేస్తున్నారు. దయచేసి ఎవరు కాల్ చేయకండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నట్లయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. అక్కడి నుంచి నేను మీకు ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు అందించడానికి ప్రయత్నం అనేది చేస్తాను. సో ఈ స్కిల్ టెస్ట్కు సంబంధించి నేను ప్రీవియస్గా కూడా చాలా త్వరగా 1 మంత్ లోపల వీటికి సంబంధించినటువంటి డేట్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియచేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా అదే ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉన్నాను. చాలా త్వరగా ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి డేట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో అభ్యర్థులందరూ కూడా పర్ఫెక్ట్గా దీనికి సంబంధించి స్కిల్ రాయడానికి మీరు ప్రయత్నం అనేది చేస్తే మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాను. నేను ఈ లీగల్కి సంబంధించినటువంటి డిక్టేషన్స్ కూడా నా ఛానల్ ద్వారా అందిస్తున్నాను. అలా కాకుండా ఎవరైనా అభ్యర్థులు personal training కనుక తీసుకోవాలి అనుకుంటే ఈ యూట్యూబ్లో పెట్టే వీడియోస్ కాకుండా పర్సనల్గా కనుక పర్సనల్ కేర్తో కనుక మీకు కావాలి అనుకున్నట్లయితే నా whatsapp group number కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకొని జాయిన్ అవ్వచ్చు. చాలా తక్కువ టైం అనేది ఉండటం వల్ల ఈ స్కిల్కి సంబంధించి మీకు త్వరగా డేట్స్ వస్తాయి, దానికి సంబంధించి త్వరగా ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. సో చాలామంది అభ్యర్థులు ఈ లోయరు హయ్యరు పాస్ అయ్యి కూడా చాలా కాలం నుంచి ప్రాక్టీస్ అనేది లేకుండా ఇప్పటికిప్పుడు ప్రాక్టీస్ అనేది మొదలుపెట్టి స్పీడ్ రావట్లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఎక్కువ టైము స్పెండ్ చేసి మీరు ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఒక ట్రాన్స్క్రిప్షన్ అనేది ఎన్ని స్పీడ్లు రాసినా పెద్ద ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. ఒక ట్రాన్స్క్రిప్షన్ రాసి ఏ తప్పులు పోతున్నాయి అనేది కనుక చూసుకోగలిగితే మీకు రిజల్ట్ అనేది మంచిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో అభ్యర్థులు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. నిదానంగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు కూడా వీటిలో సక్సెస్ అనేది సాధించేటువంటి అవకాశం ఉంది. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.